Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మే ఒకటి మధ్యాహ్న సమయానికి చూస్తున్నాం. ముందుగా ఈ ట్రెజరీలకు జమ ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి జీతాలు మరియు పెన్షన్ల బిల్లులన్నీ కూడా ఈ సమయానికి కూడా, అనగా మధ్యాహ్నం మూడు గంటల సమయానికి కూడా అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. బిల్లుల్లో అయితే ఎటువంటి కదలిక లేదు. అన్నీ సవ్యంగా జరిగితే రేపు అనగా మే రెండో తారీఖు ఉదయం నుంచి జీతాలు మరియు పెన్షన్లు ఉద్యోగులు మరియు పెన్షన్ల బ్యాంకు ఖాతాల్లోకి జమ కావడం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. సాధారణంగా ఉదయం పది గంటల తర్వాత ఈ జమ ప్రక్రియ మొదలవుతుంది. కానీ కొన్ని బ్యాంకులను బట్టి, సర్వర్ల పనితీరును బట్టి కొందరికి కొద్దిపాటి ఆలస్యం, అంటే అదే రోజు మధ్యాహ్నం లేదా సాయంత్రానికైతే చెల్లింపులు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఇంతవరకు అయితే ఆ బిల్లులు అయితే కదలిక అనేది రాలేదు. ఒకవేళ ఆ బిల్లుల్లో కనుక కదలిక వచ్చినట్లయితే మన ఛానల్లో తెలియపరుస్తాను. అయితే ఈరోజు అయితే ఈ ఎట్టి పరిస్థితుల్లో జమ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా లేవని చెప్పవచ్చు. అయితే పెన్షన్లకి కొంతమందికి ముందే జమ అవుతున్నాయి, మరి కొంతమందికి చాలా ఆలస్యంగా జమ అవుతున్నాయి. దానికి కారణాలు ఏంటంటే ఇక్కడ మనం చూసినట్లయితే మనకి జమ కావటం అనేటువంటిది శ్రీకాకుళం దగ్గర నుంచి మొదలవుతూ ఉంటుంది. ఆ విధంగా శ్రీకాకుళం ట్రెజరీ కోడ్ అరవై ఒకటి దగ్గర నుంచి రాయలసీమకు వచ్చేలేకి eighty two eighty six treasury code దాకా వస్తుంది. కాబట్టి ఈ ట్రెజరీ కోడ్స్ ప్రకారము పెన్షన్లు జమ అవుతాయి. అందువల్ల రాయలసీమ వారికి లాస్ట్లో అయితే ఈ పెన్షన్లు జమ అవుతాయి. మన మిత్రులు కూడా కామెంట్ సెక్షన్లో చాలాసార్లు అడిగి ఉన్నారు, మాకు పెన్షన్లు లేట్ అవుతున్నాయి ఎందువల్ల అని చెప్పేసి. దానికైతే ఈ విధంగా ఈ కారణం చేతనైతే వారికి పెన్షన్లు ఆలస్యంగా జమ అవుతాయి, మరి కొంతమందికి ముందు జమ అవుతాయి. ఎనీవే, కదలిక వచ్చినట్లయితే మరలా తెలియపరుస్తాను.